Hi friends, welcome to my channel Lotus Talks. Very very good morning friends. Wish you happy Shravana శుక్రవారం ఫ్రెండ్స్. మార్నింగ్ లేచాను ఫ్రెండ్స్, 6 o'clock లేచాను. లేచి క్లీన్ చేస్తున్నాను మొత్తము. ఇలా వాటర్ పోసి ఇలా రుద్ది కడిగితే క్లీన్గా పోతుంది. పెయింట్ వేసింది ఇంతకుముందు, అందువల్లే లైట్గా పోయింది అది. ఇప్పుడు ముగ్గు వేస్తున్నాను. కలర్స్ వేసి వేద్దాం అనుకుంటున్నాను, ఫెస్టివల్ కాబట్టి. ఎంత లేట్ అయినా పర్వాలేదు, ముగ్గు మాత్రం చాలా నీట్ అపిరెన్స్ ఉండాలని ట్రై చేస్తాను నేను ఎప్పుడు. ఏం డిజైన్ వేద్దామా అని చెప్పి కొంతసేపు ఆలోచించాను. ఫైనల్గా ఈ డిజైన్ వేశాను. ఫ్లవర్స్ వేస్తే బాగుంటుంది కదా అని, నెక్స్ట్ ట్రెడిషనల్ లుక్ కూడా రావాలి అని ఇలా వేశాను. శ్రావణ మాసం అంటేనే లోటస్ కదా, అందుకనే లోటస్ ఉండేటట్టు వేశాను బార్డర్లో. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైంది లోటస్ ఫ్లవర్, సో అందువల్ల నేను ఇది వేశాను. మిడిల్లో ఎల్లో కలర్ వేశాను, ఒక డాట్ లాగా పింక్ కలర్ పెట్టాను. నెక్స్ట్ తర్వాత వాటికి పింక్ వేశాను, తర్వాత స్కై బ్లూ వేశాను, తర్వాత బ్లూ కలరు వేశాను, తర్వాత గ్రీన్ వేశాను.
లాస్ట్లో లోటస్లు మాత్రము పింక్ వేశాను, పింక్ అయితే బాగుంటుందని. అటు ఇటు లీవ్స్ అయితే బాగుంటాయి కదా అని చెప్పి వాటికి లీవ్స్ వేసి స్కై బ్లూ వేసాను. గ్రీన్ అయితే అంత లుక్ రాదని అక్కడ. బార్డర్కి ఓన్లీ లీవ్స్ వేసాను, చిన్న చిన్న లీవ్స్ లాగా మనీ ప్లాంట్కి ఎలా ఉంటాయో అలా వేసాను. లాస్ట్లో ఒక ఫ్లవర్ వేసాను చిన్నది, అటు ఇటు, కింద మాత్రం వేయలేదు. ఓవరాల్గా ఇలా వచ్చింది ఫ్రెండ్స్ ముగ్గు. నాకైతే చాలా బాగా వచ్చింది అనుకున్నాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ కొట్టండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓవరాల్గా ఇలా ఉంది. ఇటువైపు నుంచి తీసాను. తర్వాత హెడ్ బాత్ చేసి లక్ష్మీదేవికి ఇష్టమైన రవ్వ కేసరి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఇది ఆవు నెయ్యి ఫ్రెండ్స్, ఆవు నెయ్యితోనే చేయాలి ప్రసాదాలు ఎక్కువ, అందుకని నేను ఆవు నెయ్యి యూస్ చేశాను. జీడిపప్పు ఫ్రై చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము కిస్మిస్ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బాదం పప్పు వేసాను. నేను కొంచెమే చేస్తున్నాను క్వాంటిటీ, అందుకని నేను కొంచెమే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇప్పుడు రవ్వ తీసుకోవాలి. ఇది బొంబాయి రవ్వ ఫ్రెండ్స్. నేను పిటికిటితోనే వేసాను.
ఇప్పుడు అదే నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసినట్టు చేసుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా గంటతో ఇలా తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే కింద బాగా ఫ్రై అయిపోతుంది, అప్పుడు టేస్ట్ ఉండదు. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక బౌల్కి తీసుకున్నాను. ఇప్పుడు బాగా తిప్పుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా దగ్గరగా వచ్చేంత వరకు కూడా బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా వస్తుంది, దగ్గర దగ్గరగా రావాలి. చూడండి, ఇంత బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ నేను సరిపోయినంత యాడ్ చేస్తున్నాను. నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మేము స్వీట్గా తినము, అందుకని నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా చెక్ చేసుకోవాలి ఎలా ఉందనేది. చూడండి, ఇలా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే షుగర్ బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనము ఆవు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉంచాను నేను. హీట్లో ఉన్నప్పుడే ఆవు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. చేసిన తర్వాత ఇలా ముందుగానే మనము ఇవన్నీ బాయిల్ చేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మిక్స్ చేయాలి. రెడీ ఫ్రెండ్స్ రవ్వ కేసరి. ఇప్పుడు ప్రసాదం పెడుతున్నాను నేను. ఈ ప్రాసెస్ చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇలా ప్రిపేర్ చేసుకుంటే. నేనేమి ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేయలేదు.
ఇలాగే ప్రిపేర్ చేశాను. ఇలా పూజ చేశాను ఫ్రెండ్స్. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. రవ్వకేసరి పెట్టాను, తాంబూలము, టెంకాయ, ఇలా పూజ చేశాను ఫ్రెండ్స్. తులసమ్మ దగ్గర కూడా ఇలా పూజ చేసుకుంటాం మేము. గాలికి ఉండడం లేదు, అందుకని అలా పెట్టాను. ఓవరాల్గా ఇలా ఉంది ఫ్రెండ్స్, అందుకని పైన తీసి చూపిస్తున్నాను. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.